ప్రతి ఒక్కరూ వినవలసిన తెలుగు కథ. కథలోకి వెళ్దామండి. అది ఒక అందమైన నగరం. నాగరికత బాగా అభివృద్ధి చెందినది కావడంతో నిత్యం జనసమ్మరంతో ఉంటుంది. నగరానికి కథకి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? వినండి, మీకే అర్థమవుతుంది. ఆ ఊర్లో మన కథకు సంబంధించిన ఒక ఫ్యామిలీ గురించి చెప్పబోతున్నాను. అది ఒక అందమైన కుటుంబం. ఆ కుటుంబంలో తల్లి, తండ్రి, ఒక కొడుకు మాత్రమే. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. ఎంత సాఫీగా కొనసాగుతుంది వారి జీవితం. తల్లి ఉమా, తండ్రి ఈశ్వర్. వారికి ఒక్కడే కొడుకు, పేరు రవి. ఒక్కడే కొడుకు కావడంతో అల్లారు ముద్దుగా పెంచుతారు. రవి అడిగిందే తడువు ఎదురుగా ఉండాల్సిందే. రవికి కావలసిన అన్ని సౌకర్యాలు సమకూరుస్తారు తల్లిదండ్రులు. ఇద్దరు కొడుకు మీదే ఎన్నో ఆశలు పెంచుకున్నారు. చిన్నప్పటి నుంచి మంచి ఎడ్యుకేషన్ ఉండాలని పేరున్న పాఠశాలలో చేర్పించి చక్కటి విద్యాబుద్ధులు నేర్పిస్తారు. కొడుకు ఎదుగుదలను చూసి తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఎంతో ముచ్చట పడతారు. ఏ కాంపిటీషన్లో అయినా రవి ఫస్ట్, స్కూల్కి ఫస్ట్ తనే. పర్ఫెక్ట్ మెరిట్ స్టూడెంట్గా అతి తక్కువ కాలంలోనే గుర్తింపు పడతాడు రవి. తన ఫ్రెండ్స్ అంతా రవిని చూసి ఈర్ష్య పడేవాళ్ళు. అన్నింటిలో ర్యాంకులు వాడివి. అన్ని స్కూల్లో జరిగే ప్రతి ముచ్చట, ప్రతి విషయం తల్లిదండ్రులతో షేర్ చేసుకునేవాడు రవి. తమ కొడుకు బంగారం అని మురిసిపోయేవారు ఇద్దరు. రవి 10వ తరగతిలో స్టేట్ ర్యాంక్ సంపాదించడంతో తన పేరు దిశ దిశలా మార్మోగిపోతుంది. ఉమాశంకర్ ఆనందానికి హద్దే లేదు మరి. ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యాక కొత్త కాలేజీ, కొత్త పరిచయాలు, కొత్త ఊసులు, కొత్త కొత్త ఆలోచనలు, అలజడులు మొదలవుతాయి రవిలో. అంతవరకు చదువు తప్ప వేరొక దృష్టి లేని రవి నెమ్మది నెమ్మదిగా తన ప్రవర్తన మార్చుకుంటాడు. మొబైల్ ఫోన్ కొనమని ఇంట్లో తల్లిదండ్రులతో గొడవ పెట్టుకుంటాడు. కొడుకు మాటకు కాదనలేక మంచి ఆండ్రాయిడ్ ఫోన్ ఈశ్వర్ తెచ్చి రవికిస్తాడు. అక్కడి నుంచి మొదలవుతుంది. ఎవరి కన్ను రవి మీద పడిందో తెలియదు. రవి నెమ్మది నెమ్మదిగా మొబైల్ ఫోన్కు బానిసైపోతాడు. కొత్త పరిచయాలు ఏర్పడిన తర్వాత వాళ్ళతో స్నేహం చేశాక వారి అభిరుచులు కూడా తన అభిరుచిగా మార్చుకుని ఆఖరికి పూర్తిగా మారిపోతాడు రవి. మంచి నేర్చుకోవాలంటే జీవితకాలం సరిపోదు, కానీ చెడు నేర్చుకోవడానికి క్షణకాలం కూడా పట్టదు. ఎప్పుడూ తన చేతిలో ఉండే పుస్తకాలు బదులు మొబైల్ ఫోన్ కనిపిస్తుంది. ఇప్పుడు చదువు తప్ప వేరొక లోకం తెలియని రవికి చెడు తిరుగులు తిరిగే ఫ్రెండ్స్తో సహవాసం ఏర్పడుతుంది. తమ కొడుకులో వచ్చిన మార్పుని చూసి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా బెంగ పెట్టుకుంటారు. ఎన్నో విధాల నచ్చ చెప్పాలని చూస్తారు. అయినా రవి వినడు. తమ బంధువుల ద్వారా అయినా మాట్లాడే అని తెలిసి వారి చేత నాలుగు మంచి మాటలు చెప్పిస్తారు. మారడు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి కౌన్సిలింగ్ కూడా ఇప్పిస్తారు. ఫలితం ఉండదు. రోజు రోజుకు రవి ప్రవర్తన చాలా విచిత్రంగా మారిపోతుంది. ఇది చాలదన్నట్లు కాలేజీలోనే ఫ్రెండ్స్ సహాయంతో కొత్తగా చేరిన అమ్మాయి మీద మనసు పారేసుకుంటాడు. టీనేజ్ లవ్ మరి. ఉంటే చేతిలో మొబైల్ లేదా అమ్మాయి చుట్టూ తిరగడం. అమ్మాయి పేరు రాజీ. ఇంటర్ ఫస్ట్ ఇయర్. తను కూడా టాపర్. ఎన్నో రకాలుగా రాజీతో మాట్లాడి ట్రై చేస్తూ ఉంటాడు రవి. రాజీ అస్సలు కన్నెత్తి కూడా చూడదు. ఇన్ని వ్యాపకాల్లో ఉన్న రవికి మొదటి సంవత్సరం అన్ని సబ్జెక్టులో ఫెయిల్ అవుతాడు. చుట్టుప్రక్కల అందరూ ఆశ్చర్యపోతారు. రవికి మాత్రం చిన్నది కూడా సిగ్గు అనిపించదు, భయం అనిపించదు. తాను ఒక విద్యార్థి అని ఏ కోసానా కనిపించదు. అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అవ్వడంతో రాజీ రవిని మరింత పురుగులా చూస్తుంది. ఆ చూపులు తట్టుకోలేక రవి బెటర్మెంట్ కట్టి అన్ని సబ్జెక్టులు పాస్ అవుతాడు. తర్వాత చదువులో దృష్టి పెడతాడా అంటే అది కూడా లేదు. 24 గంటలు ఫోన్ ఫోన్. వయసు చిన్నదైనా పెద్దవాడిలా బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడూ పోకిరి గ్యాంగ్తో తిరుగుతూ కొత్త కొత్త వ్యసనాలకు లోనవుతాడు రవి. తల్లిదండ్రులు నయాన పైన పెట్టిన మార్పు లేదు. కొడుకుని అలా చూస్తూ తల్లి ఉమ మంచం పడుతుంది. ఈశ్వర్కు లేని కొత్త రోగాలన్నీ అతిథులుగా వచ్చి పూర్తిగా తన ఒంట్లో తిష్ట వేస్తాయి. రాజీ ఎప్పుడు కూడా రవితో మాట్లాడలేదు. అయినా రవి తనని విడిచిపెట్టలేదు. మెసేజ్తో, లవ్ లెటర్స్తో ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. సెకండ్ ఇయర్ కూడా పరీక్షలు అయిపోయాయి. ఈసారి కాలేజ్ టాపర్ రాజీ వస్తుంది. రవి ఇయర్లో ఫెయిల్ అవుతాడు. ఎప్పుడు బుక్కు తీయలేదు కదా, ఎలా పాస్ అవుతాడు మరి? ఉమా ఈశ్వర్ల పరిస్థితి చూడడానికి చాలా బాధాకరంగా అనిపిస్తుంది. బయట వాళ్ళకు చెప్పుకోలేక, ఇంట్లో వాళ్ళకు చెప్పుకోలేక వాళ్ళే సతమతమవుతూ ఉంటారు. ఇంత జరిగినా రవి ఏమాత్రం మారడు. పైగా ఇప్పుడు తనకు డబ్బులు కూడా కావాలి. మొన్నటి వరకు తల్లి దగ్గర అడిగి తీసుకునేవాడు. ఇప్పుడు తండ్రి దగ్గర తండ్రి ఇవ్వకపోతే ఇంట్లో ఏదో ఒక వస్తువు పట్టుకెళ్లి అమ్మేసి ఆ డబ్బుతో జల్సా చేసుకునే అంత స్థాయికి దిగజారి రవి చదువు మధ్యలోనే ఆపేసి ఎందుకు పనికిరాని ఒక జులాయిలాగా వీధుల వెంట తిరుగుతూ పిచ్చివాడిగా మారిపోతాడు. ఎవరైనా ఎంతకాలం భరిస్తారు? చూస్తూ చూస్తూ ఉమ చనిపోతుంది. అయినా రవి ఎప్పటిలాగే భార్య చనిపోయింది అన్న దిగులుతో ఈశ్వర్ కూడా కొన్నాళ్లకు చనిపోతాడు. ఇప్పుడు రవికి ఎవరూ అడ్డు లేదు. ఒక్కడే ఉన్న ఆస్తులన్నీ అమ్మేసి పిచ్చి తిరుగుళ్ళు తిరుగుతూ రోడ్ల పాలవుతాడు. తినడానికి తిండి లేక, ఉండడానికి నీడ లేక, కట్టుకోవడానికి సరైన బట్టలు కూడా లేక దరిద్రాన్ని అనుభవిస్తున్నాడు. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం ఏముంటుంది? ఎంతో మంచి భవిష్యత్తును తన చేతులారా తనే నాశనం చేసుకున్నాడు.
బంధువులు ఎవరు తనను కనీసం చూడ్డానికి కూడా ఇష్టపడరు. వీధిలో ఉండే అందరూ కూడా తమ పిల్లలకు రవిని చూపిస్తూ, మీరు చదవకపోతే, తల్లిదండ్రుల మాట వినకపోతే వాడిలాగే పిచ్చోడిలా తయారవుతారు, జాగ్రత్త అంటూ చూపిస్తూ ఉంటారు. బాధపడితే గాని బాధపడతలేదు అంటారు కదా, రవి విషయంలో అదే జరిగింది. తన కోసం కాకపోయినా ఆకలి కోసం ఏదో ఒక ఉద్యోగాన్ని చేద్దాం అనుకుంటాడు. తను చదివిన 10వ తరగతి ఏ ఉద్యోగమూ రాదు. ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరుగుతాడు. చివరికి వాచ్మెన్గా అయినా ఉద్యోగం దొరుకుతుందేమోనని ఎవరూ తన వాలకం చూసి ఇవ్వరు. ఆకలి తనను ఆలోచించేలా చేస్తుంది. ఏదో ఒక పని చేసుకుని బతకాలని నిర్ణయించుకుని చివరికి ఒక మెకానిక్ షోరూంలోకి వెళ్తాడు. ఆ పక్కన మెకానిక్ గ్యారేజ్ ఉంటుంది. అందులో పనికి కుదురుతాడు రవి. ఇలా ఒక రోజు పని చేసుకుంటూ ఉండగా ఆ మెకానిక్ షెడ్లోకి ఒక BMW car వస్తుంది. అందులో నుంచి రాజీ దిగడం చూస్తాడు. మొదట సంతోషించిన తర్వాత ఎంతో బాధపడతాడు. రాజీ గురించి మెకానిక్ షెడ్ ఓనర్ చెప్పేటప్పుడు వింటాడు. ఆమె బాగా చదువుకోవడం వల్ల నేడు ఆమెకు లక్షల్లో వేతనం, ఇలాంటి కార్లు ఇంకా ఎన్నో ఉన్నాయి ఆవిడ దగ్గర అని రవికి రవి తాను చేసిన తప్పేమిటో అప్పుడు బాగా అర్థమవుతుంది. ఏం చేసినా కాలాన్ని తిరిగి తీసుకురాలేదు. ఈ జీవితానికి ఇంకా ఇంతే. తన కోసం ఆలోచించే తల్లిదండ్రులను దూరం చేసుకున్నాడు. వారు అందనంత దూరంలో ఉన్నారు. జీవితం మొత్తం నాశనం చేసుకున్నాడు రవి. ఎంత ఏడ్చినా ప్రయోజనం లేదు. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. టీనేజ్ అన్నది అందరికీ వరమే. దానిని సరిగ్గా వాడుకోవాలి, శాపంగా మార్చుకోకూడదు. కథ అయిపోయిందండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.